హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ప్రతాప్ ఇక బాస్ని కలవాలని చెప్పి ఆర్ఆర్ గ్రూప్కి ఇక డిజైన్స్ కోసమని తను ఇక ఎన్జిఓ కంపెనీ తరపున రావడం, అక్కడ ప్రతాప్ కంట రాజు పడకుండా ఉండాలని, రాజు దగ్గర రూప పనిచేస్తున్న విషయం తెలియకుండా ఉండాలని రూప ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇకపోతే రాజుని చూడబోతూ ఉండగా బయటకు వచ్చిన రాజు రూప ఇద్దరు కూడా ప్రతాప్ని చూసి షాక్ అయిపోవడం, అప్పుడే వచ్చిన ముత్యాలు ఇక డబ్బుల కట్టలు తీసుకుని ప్రతాప్ మీద విసిరేసి రాజు రూపకి ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిపోండి అనగానే రాజు షాక్ అయిపోతాడు. మరి నిజంగా రూప రాజు కంపెనీలోనే జాబ్ చేస్తుందన్న విషయం తెలిసి ప్రతాపిక రూపని ఏం చేయబోతున్నాడు, నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అక్కడికి గౌతమ్ వచ్చి, రూప ఇక నాదే, ఎందుకు అంటే సీఎం కూతురుతో నువ్వు నిశ్చితార్థం చేసుకున్నావు, రేపో మాపో పెళ్ళి కూడా చేసుకుంటావు అని ఈ విధంగా అంటూ ఉండగా, రూపని ఎప్పటికీ నా నుంచి నువ్వు దూరం చేయలేవు అని ఈ విధంగా అంటూ ఉంటే, పగటి కలలు కంటున్నావా రాజు అని ఈ విధంగా అంటూ ఉంటాడు గౌతమ్. వెంటనే రాజు ఇలా అంటూ ఉంటాడు, పగటి కలలు కాదు, అవి నిజం చేసి చూపిస్తాను అని అంటూ ఉంటే, ఏది ఏమైనా అంకులిక ఈ పార్టీకి వస్తున్నారు, నువ్వు సీఎం కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నావన్న విషయం కూడా అంకుల్కి తెలిసిపోతుంది, రూపకి అన్యాయం చేస్తున్నావని అంకులే నిన్ను చీకొడతారు అని అంటూ ఉంటే, అది ఎప్పటికీ జరగదు, ఎవరు నన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నా రూప నన్ను అర్థం చేసుకుంటుంది అనగానే, అవును అర్థం చేసుకుంటుంది, కానీ ఆ తండ్రిని వదిలి నీ దగ్గరికి రాలేకపోయింది కదా, ఇప్పుడు కూడా తండ్రి మాట కదని నీ వెనక సపోర్టుగా ఉండలేదు కదా రాజు అని ఈ విధంగా గౌతమ్ అంటూ ఉంటే ఆలోచిస్తూ ఉంటాడు రాజు. ఎప్పటికైనా నా అల్లుడంటే ఇలా ఉండాలి, నా అల్లుడు ఇలా అలా అని చెప్పుకునేటట్లు అంకుల్ డెసిషన్ ఎప్పుడు కూడా తప్పు కాదని నేను నిరూపిస్తాను, అంకులు షబాస్ అనిపించుకునేలాగా చేసుకుంటాను అని అంటూ ఉంటే, నిన్ను చూస్తుంటే నాకు నవ్వొస్తుంది రాజు అని చెప్పేసి గౌతమ్ అంటూ ఉంటాడు. ఇకపోతే ముత్యాలు రాజు కోసం ఎత్తుక్కుంటూ వస్తుంది. రాజు ఎక్కడా కనిపించడు. ఒక దగ్గర వచ్చి చూసేసరికి రాజు గౌతమ్ మాట్లాడుకుంటూ ఉంటే, ఏంటయ్యా రాజు ఇక్కడేం చేస్తున్నావు, అందరూ లోపల నీకోసం ఎదురు చూస్తున్నారు అని అంటూ ఉంటే, వస్తున్నానమ్మా అని చెప్పేసి రాజు వస్తూ ఉంటాడు.
గౌతమ్ ఆంటీ రండి అనగానే చీ కొడుతుంది ముత్యాలు. ఏంటయ్యా రాజు, ఇక అందరూ లోపల ఎదురు చూస్తుంటే నువ్వు ఆ ఎదవతో ఏం మాట్లాడుతున్నావు, పద అని చెప్పేసి రాజుని లాక్కొని వెళ్ళిపోతుంది ముత్యాలు. ఇకపోతే స్టేజ్ మీద శ్వేత అలాగే రాజు నించుని ఉంటారు. రేణుక ఈ విధంగా అంటూ ఉంటుంది, గౌతమ్ నాకు ఎందుకో భయంగా ఉంది ఈ పార్టీలో, ఇక ఎలాగైనా సరే రాజుకి శ్వేతకు మధ్య దూరం పెరిగిపోవాలి, రూపారాజుల మధ్య దూరం పెరిగిపోవాలి, రాజు నాకు దగ్గరయ్యే మార్గం ఏదైనా ఉంటే చూడు గౌతమ్ అని అంటూ ఉంటే ఖచ్చితంగా చూస్తాను చెప్తాను అని అంటూ ఉంటాడు. ఏది ఏమైనా నీ ప్లాన్లో నువ్వుండు, నా ప్లాన్లో నేనుంటాను అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది రేణుక. వెంటనే రేణుక వెళ్ళిపోయిన తర్వాత గౌతమ్ ఇలా అంటూ ఉంటాడు, ఖచ్చితంగా ఆ పెళ్ళి జరగదు, జరిగినా పర్లేదు, ఎందుకు అంటే ఈ పెళ్ళి జరిగితేనే నాకు రూప దగ్గర అవుతుంది, నీకు రాజు దూరం అవుతాడు, కానీ ఏం చేయలేం రేణుక అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటుండు గౌతమ్. ఇకపోతే గౌతమ్ అన్న విధంగానే ప్రతాప్ అలాగే రూప ఇద్దరు కూడా ఫంక్షన్కి వచ్చేస్తారు. ఫంక్షన్ ఇక అడుగు పెట్టగానే రూప స్టేజ్ మీద ఉన్న రాజు శ్వేతలను చూసి వెనక్కి అడిగేసి, నేను వచ్చింది రాజు శ్వేతల ఫంక్షన్కా, ఇక్కడ నాను రాజు కంట పడితే ఏమవుతుంది, అసలు అయినా నేను రాజు గురించి మంచిగా చెప్పాలనుకున్న ప్రతిసారి రాజు ఏదో ఒక విధంగా నాన్న ముందు ఇలా దొరికిపోతూనే ఉన్నాడు, నేను ఎంత చెప్పినా నాన్న ఇక వినడు అని చెప్పి రూప అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఏంటమ్మా రూప ఆలోచిస్తున్నావు అనగానే, ఏం లేదు నాన్న, ఏదో తల తిరిగినట్టుగా ఉంది, ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది అని అంటూ ఉంటే, అవునా వెళ్ళిపోదాం మామ అనగానే, లేదులే నాన్న, వెంటనే వెళ్తే ఏం బాగుంటుంది, సీఎం గారిని కలిసి వెళ్దాం అనగానే అటువైపు తిరగానే స్టేజ్ మీద ఉన్న రాజు శ్వేతలని చూసి షాక్ అయిపోతాడు ప్రతాప్. వెంటనే ప్రతాప్ రూపని వెనక్కి లాక్కొచ్చేస్తాడు. ప్రతాప్ అలాగే రూపని చూసి ముత్యాలు షాక్ అయిపోతుంది. ఏంటి అని ఇక్కడికి వచ్చాడు, కొంపతీసి నా కొడుకు మీద కోపంతో కానీ నా కొడుకుకి ఈ పెళ్ళి ఆపాలని రాలేదు కదా అని ఆలోచిస్తూ ఉంటే వెంటనే ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది ముత్యాలు, ఖచ్చితంగా ఈయన ఏదో చెప్పడానికి వచ్చాడు అని అంటూ అనుకుంటే అప్పలనాయుడు ఇలా అంటూ ఉంటాడు, పెద్దయ్య గారు ఏంటి ఇలా వచ్చారు, పెద్దయ్య గారు ఏదైతే చూడకూడదు అనుకున్నానో అదే చూడబోతున్నారు అని అనుకుంటూ, పదమ్మ రూప వెళ్ళిపోదాం, ఇన్నాళ్ళు నేను నీ విషయంలో ఆ రాజుగాడి విషయంలో తప్పు డెసిషన్ తీసుకున్నానని అనుకున్నాను, కానీ ఈరోజే నాకు అర్థమైంది నేను ఎప్పటికీ తప్పు డెసిషన్ తీసుకోలేదు, ఖచ్చితంగా నిర్ణయం మంచిదే తీసుకున్నాను అని ఆ రాజు నిర్ణయించాడు, నిరూపించాడు. నిన్ను పెళ్లి చేసుకొని ఇప్పుడు వేరొక అమాయకురాలు గొంతు కోయాలనుకుంటున్నాడు వాడు. చూసావా, మినిస్టర్స్, చీఫ్ మినిస్టర్ ఇలా పై ఎత్తులో పై స్థాయిలో ఉన్న వాళ్ళని మాత్రమే పడుతున్నాడు. మనీకి అంత లొంగిపోతారా అమ్మ మనుషులు, డబ్బుకి ఇంత ప్రాధాన్యత ఇస్తారా అని చెప్పి రాజుని చీకొడుతూ ఉంటే రూపపాపం తట్టుకోలేక చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఇక పద రూప అనగానే అప్పుడే సీఎం గారు వచ్చి, సూర్యప్రతాప్ గారు నేను మిమ్మల్ని చూడనే లేదు, ఎప్పుడొచ్చారు, పదండి వెళ్ళి నా కూతురు అల్లుని ఆశీర్వదిద్దురు కానీ అనగానే, లేదండి వెళ్తున్నాం అనగానే, వెళ్ళడం ఏంటి, లోపల ఏమన్నా అన్కన్వీనియంట్గా అనిపించిందా, అయితే నాకు కొంచెం సారీ అని చెప్పేసి అంటూ ఉంటాడు మినిస్టర్. ఇక చీఫ్ మినిస్టర్ అదేం లేదు అని చెప్పేసి రాజుని అలాగే శ్వేతని ఆశీర్వదించడానికి సూర్యప్రతాప్ ఇక స్టేజ్ మీదకి వెళ్ళబోతూ ఉండగా అప్పుడే గౌతమ్ వచ్చి, చూసారా అంకుల్, ఆ రాజుగడు ఏం చేస్తున్నాడో, రూపమెడలో తాళి కట్టి దుబాయ్కి చెక్కేశాడు. ఇప్పుడు 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి ఇంకొక చీఫ్ మినిస్టర్ కూతురిని పెళ్లి చేసుకోబోతున్నాడు. వాడు ఒకరి తర్వాత ఒకరు ఇలానే చేస్తూ ఉంటాడు అంకుల్, కానీ ఎవరు మంచి వాళ్ళో ఎవరు చెడ్డ వాళ్ళో కొంచెం తెలుసుకోండి. నా మనసులో ఇంకా రూపాయి ఉంది అంకుల్, రూపని పెళ్లి చేసుకుంటాను అంకుల్ అని చెప్పి అంటూ ఉంటే అక్కడ నుంచి ప్రతాప్ లేచి వెళ్ళిపోతాడు. రాజు శ్వేత అక్షింతలు వేయడానికి ప్రతాప్ ఇక స్టేజ్ మీదకి వెళ్తూ ఉంటే అప్పలనాయుడు పెద్దయ్య గారు అక్షింతలు వేయకూడదు, అక్షింతలు వేసి ఆశీర్వదిస్తే ఇక రూప అన్యాయం అయిపోతుంది, నా కొడుకు శ్వేత సంతోషంగా ఉండాలని పెద్దయ్య గారు దీవించకూడదు అని చెప్పి అప్పలనాయుడు అనుకుంటూ ఉంటాడు. ఇకపోతే రూప పక్కనే నించున్న బల్బుల దగ్గర మంటలు రావడంతో రూపని కాపాడటం, రాజుని ఇక రూపని వేరు చేయబోతూ ఉంటే తన మెడలో ఉన్న తాళి అలాగే రాజు మెడలో ఉన్న చైన్కి ముడిపడడం, వెంటనే పైకి లెగడం, ఇక సూర్యప్రతాప్ రూపని తీసుకుని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఉదయాన్నే ఎన్జిఓ తరపున ఆఫీస్కి వచ్చిన ప్రతాప్ని చూసి రూప షాక్ అయిపోతుంది. ఎక్కడ రాజు ప్రతాప్ కంట పడితే ఏమవుతుందో అన్న భయంతో నానా అని పిలవగానే ప్రతాప్ ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏంటమ్మా రూప, నువ్వు ఇక్కడే పనిచేస్తున్నావా అనగానే అవును నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. బాస్ని కలవడానికి వచ్చాను అనగానే బాస్ లేరు కదా నాన్న అని చెప్పేసి రూప అంటూ ఉంటుంది. అటు నుంచి వచ్చిన ముత్యాలు, నీ కూతురు నా కంపెనీలోనే పనిచేస్తుంది అనగానే ప్రతాప్కి బాగా కోపం వస్తూ ఉంటుంది. తన చేతిలో ఉన్న డబ్బులు కట్టెలు ఒక్కసారిగా ఇక ప్రతాప్ మీద విసరగానే రాజు రూప షాక్ అయిపోతారు.